హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో coconut pudding, అదే అండి కొబ్బరి జున్ను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ కప్ కొబ్బరి ముక్కల్ని ఇలా చెక్కుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలండి. వన్ కప్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిల్క్ని వడకట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసేయాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వన్ కప్ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇది లేకపోతే వన్ కప్ షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. ఇది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే దగ్గరకు అవుతుందండి. సో ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాలి. ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే బౌల్స్లోకి వేసేసుకోవాలి. గ్లాసులు ఎందులో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారిన తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇంకా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.